ఏంటి బొంగుల నీ అరెస్ట్ వల్ల నా రోమం కూడా నా మీద నిన్న గుంటూరులో పెట్టినటువంటి కేసు కూడా ఎంత దుర్మార్గం అంటే పోలీసులే ఒక చిట్టా రాసి ఎన్నికల విధుల్లో ఉన్నటువంటి ఫ్లైయింగ్ స్క్వాడ్ టీమ్ లీడర్ అలాగే ఆ మెంబర్లతో సంతకాలు పెట్టించి నా మీద కేసు పెడతారు నేను ఈ రోజు డీజీపీ గారికి కూడా ఒక మెయిల్ ద్వారా ఒక ఉత్తరాన్ని పెట్టాను అయ్యా నీ కింద పోలీస్ శాఖ ఎంత అసహ్యంగా కిరాతకంగా దుర్మార్గంగా చట్టాలని తొంగులోకి తొక్కి మానవ హక్కుల్ని తొంగులోకి తొక్కి తప్పుడుతనంగా రాజకీయ నాయకుల చేతుల్లో కీలుబొమ్మగా వ్యవస్థ ఎలా మారిందో ఒక్కసారి చూసుకోవయ్యా డీజీపీ గారు అని చెప్పని డీజీపీ గారికి కూడా ఒక గంట క్రితం లెటర్ రాశాను ఆ లెటర్ కూడా మీకు మీడియాకి రిలీజ్ చేస్తాను ఖచ్చితంగా నేను ఆ ఫిర్యాదు చేసినటువంటి ఎన్నికల పర్యవేక్షణ విధుల్లో ఉన్నటువంటి అధికారులని ఖచ్చితంగా కోర్టులో నేను వారి మీద పిటిషన్ వేయబోతున్నాను ఖచ్చితంగా నాకు జరిగినటువంటి అవమానం లేదా నాకు జరిగినటువంటి మానసిక హింస ఖచ్చితంగా వాళ్ళని జాబు చెప్పేదాకా కూడా వారిని వెంటబడతాం అనేది జరుగుద్దని కూడా మీ ద్వారా చెప్తూ ఇదొకటే కాదు మచిలీపట్నంలో యాభై మున్సిపల్ డివిజన్ లో ఉన్నటువంటి కార్పొరేటర్లు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గాని వాళ్ళ వాళ్ళయి వాళ్ళ భార్యలి కొడుకులు కూతురు మొత్తం ఫోన్ నంబర్లన్నీ కలెక్ట్ చేస్తున్నారు అలాగే మచిలీపట్నం మండలంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లీ అట్లాగే గ్రామస్థాయి నాయకులు బ్యాంక్ ప్రెసిడెంట్ ఎవరి కూడా వాళ్ళ భార్యలే భార్య ఫోన్ నెంబర్లు ఎందుకు పోలీసులకి అంటే పార్టీలో తిరిగితే గనక నీ మొగుడ్ని లోపలేస్తాం లేదా మీ నాన్న లోపలేస్తాం అని చెప్పని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కూడా ఫోన్లు చేసి బెదిరిస్తాకి లేదా ఇప్పటికే మా ఫోన్లన్నీ కూడా ఎవరో ఆయన ఎవరో చంద్రబాబు గారు చుట్టం అంటే ప్రకాష్దో ఉందని పేరు రమేష్ హాస్పిటల్ దగ్గర ఆఫీస్ పెట్టారు ఒక పదిహేడు మంది కానిస్టేబుల్స్కి జీతం కాకుండా మరొక లక్ష రూపాయలు నెల నెల క్యాష్ ఇస్తున్నారు ఇవన్నీ కూడా టీడీపీ వాళ్ళు చెప్తున్నారు మీ ఫోన్లన్నీ కూడా రికార్డ్ అవుతున్నాయి పేరు నాని ఫోన్ ప్రతిదీ కూడా మొత్తం రికార్డ్ అవుతుంది మొత్తం వింటున్నారు ఇట్లా పేరు నానితో పాటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా ఉన్న ప్రతి ఒక్కరి ఫోన్లన్నీ కూడా రికార్డ్ చేస్తున్నారు అదే కూడా కాకుండా ఇవాళ మచిలీపట్నంలో మొత్తం కార్పొరేటర్లే కానీ నాయకులు కానీ వాళ్ళ ఫోన్లు వాళ్ళ భార్యల పిల్లల ఫోన్ నంబర్లన్నీ కూడా ఎస్పీ ఆదేశాల మేరకు కృష్ణా జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పోలీసులు కలెక్ట్ చేస్తున్నారంటే అంటే వాళ్ళని బెదిరించాకా లేదా వాళ్ళ ఫోన్లన్నీ కూడా రికార్డ్ చేస్తాక అనేది మాకు అర్థమవుతుంది ఖచ్చితంగా మీరు ఇవాళ ఎన్ని తప్పుడు పనులు చేసినా మీరందరూ దోషులుగా చట్టం ముందుకు చేయబడేదానికి ఒక రోజు వస్తుంది అది మరొక నాలుగు సంవత్సరాలు వస్తుంది అనుకుంటాం ఖచ్చితంగా అందరూ ఫేస్ చేయాలి మాత్రం గుర్తు చెప్పారు అతను మంత్రి పదవి హోదా ఎలగబెడదాక తప్పితే ప్రజాసేవకు కానీ మా ఊరు బాగు చేయటా కానీ రాష్ట్రాన్ని బాగు చేయటా కానీ ఎందుకు పనికి రాకుండా కేవలం లోకేష్ దగ్గర గింజలు రాలిపడిన గింజలు ఏరుకుంటాకి మూటలకి అప్పచెపితే ఆ మూటల్లో రాలి పడిన నోటుల్ని జేబులో కుక్కుని సంతోషపట్టాకి తప్పితే మరొక దానికి పనికిరాని మనిషి అతనికి ఛాలెంజ్ చేస్తున్నా ఇప్పటికి నవంబర్ డిసెంబర్ నుంచి మోగుతున్నావు పేరు నాని అరెస్ట్ చేస్తాను పేరు నాని అరెస్ట్ చేస్తాను నేను రోడ్ల తిరుగుతున్నా ఇప్పుడు కొడాలి నాని పేరు నాని అరెస్ట్ చేస్తున్నావు